హరి ఓం శివం. వాస్తు సంధ్య ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. మనం ఈ వీడియోలో శశి మహాపురుష యోగం గురించి తెలుసుకుందాం. జాతకుని యొక్క జాతకంలో శని గ్రహం యొక్క ప్లేస్మెంట్ని బట్టి కలిగే మహాయోగాన్నే శశి మహాపురుష యోగము అంటాం. ఈ మహాపురుష యోగము జాతకుని యొక్క జాతకంలో శని స్వక్షేత్రంలో లేదా ఉచ్చక్షేత్రంలో ఉండాలి. రెండవ నియమంగా లగ్నం నుంచి కేంద్ర స్థానాలైన 1, 4, 7, 10 స్థానాలలో ఉండాలి. ఏ జాతకునికైతే శశి మహాపురుష యోగం ఉంటుందో వాళ్ళు పెద్ద జడ్జి పొజిషన్లో, అంటే న్యాయ నిర్ణేతలుగా చెప్పవచ్చు. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్గా వారి యొక్క జీవితం కూడా దీర్ఘాయుష్గా వెలుగొందుతుందని కూడా చెప్పవచ్చు. చాలామంది సక్సెస్ఫుల్ పీపుల్కి శశి మహాపురుష యోగం ఉంటుంది. ఈ శశి మహాపురుష యోగం మేష, కర్కాటక, తుల, మకర లగ్న జాతకులకి మాత్రమే ఏర్పడుతుంది.